కథాస్రవంతి.
భువనచంద్ర స్వాతి కథలు కథా సంపుటం నుండి మీరైనా చెబుతారా కథ. రచన శ్రీ భువనచంద్ర, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. శ్రీ భువనచంద్ర గారు ప్రముఖ సినీ గేయ రచయితగా అందరికీ సుపరిచితులు. చక్కని కవి, కథకులు, వక్త, నవలా రచయిత కూడా. భారతీయ వాయుదళంలో పద్దెనిమిది సంవత్సరాలు దేశసేవ గావించి ఇండో పాక్ యుద్ధంలో నాలుగు పతకాలను అందుకున్న వీరులు. స్వాతి కథలు, మూడో సీత కథ, మాయానగరం, బోధానందామృతం, వాళ్ళు మనసుపొరల్లో వంటి ప్రసిద్ధ రచనలను ప్రచురించారు. అసంఖ్యాక పురస్కారాలను అందుకున్నారు. జీ సరిగమప వంటి పలు టీవీ షోలలో న్యాయ నిర్ణేతగా అతిథిగా పాల్గొన్నారు. అఖిల భారత తెలుగు సాహితీ సదస్సులో వంగూరి ఫౌండేషన్ ఆఫ్ అమెరికా జీవన సాఫల్య పురస్కారాన్ని అందుకున్నారు. అసలే గొర్రెతోక బెత్తడు, దాన్ని బారెడు చేయమంటే ఎలా? కోపంగానే అడిగాను. సవరం పెడితే సరి అంటూ నవ్వింది శ్రీమతి మంగతాయారు. అంటే నా భార్య. గొర్రెకి సవరం పెడతావు సరే, గొర్రె తోకంత ఉన్న నా జీతానికి ఏం సవరం పెడతావు అని కోపంగా కాస్త చికాకుని మేళవించా. అప్పు అనే తోకను తగిలించు మహానుభావా. మళ్ళీ నవ్వింది. అప్పంటే నాకు చచ్చేంత భయం. ఒకసారి దానిలో కూరుకుపోతే చచ్చేదాకా చచ్చినట్టు చస్తూ చస్తూ బతకాలి. ఆ మాటే ఆవిడతో అన్నాను. సాక్షాత్తు ఏడు కొండలవాడే కుబేరుణ్ణి అప్పడగంగా లేనిది బోడి గుమస్తావి, నువ్వు అప్పడిగితే తప్పేంటిటా అని నా యావత్ ఆర్గ్యుమెంట్ని కొట్టిపారేసిందా కిలాడి. తప్పే ఉంది, ఒకేసారి కలిసికట్టుగా మూడు గండాలొచ్చి పడ్డాయి. ఒకటి కిలాడీ గారి చెల్లెలు పకోడీ గారి కొడుకు చకోడీ పుట్టినరోజు, రెండు నా ప్రాణ స్నేహితుడి కొడుకు పెళ్లి, మూడు మా నాన్నగారి ఆబ్దికం. అది అరవదేశంలో పెట్టాలి. రెండు మూడు తప్పించుకోలేనివి. ఒకటో దాన్ని ఎలాగో అలా తప్పిద్దామని ప్రయత్నిస్తే ఈవిడి చెట్టెక్కి కూచుంటుంది. ఏం చేయటం? ఈ మూడు కారణాలకి ఏ బ్యాంకు అప్పివ్వదుగాక అప్పివ్వదు, ఏ ప్రభుత్వము సబ్సిడీ ఇవ్వదు. ఈ కారణాలు చెప్పి ఎవడి కాళ్ళు పట్టుకున్నా పని జరగదు. అబద్ధం శరణం గచ్ఛామి ఒకటే మిగిలింది. మూడు రోజులు తిరిగి తిరిగి మూడు వేలు సాధించా. మా పకోడీ గారి ఇల్లు మహాసందడిగా ఉంది. రంగురంగుల దీపాలు తాషామార్ఫాలతో మోగిపోతోంది. ఇంటి ముందర వీధిలోనూ ఎక్కడ చూసినా కార్లు, మోటార్ సైకిళ్లే. మేము ట్యాక్సీలు దిగాం. అక్కడికి చిలక్కి చెప్పినట్టు చెప్పాను నా టీవీఎస్లో పోదామని. వింటేనా అదో బండా, దానికంటే ఎలకనో పిల్లినో ఎక్కిపోవడం సుఖం. అయినా మా చెల్లెలు ఎవరనుకుంటున్నారు? బ్యాంకు మేనేజర్ గారి భార్య. ఆ మొండా మోపెడ్లో దిగితే ఎంత నామోషి! ఖయ్యమని అరిచింది.
ట్యాక్సీకి నూట యాభై చదివించా. రండి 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 అక్క రండి, మొహం ఇంత పెద్ద చేసుకుని నవ్వుతూ అంది పకోడీగారు. వచ్చేసేనేళ్ళు అల్లి, అసలు పేరు అదే. చెల్లెలి చేతులు పట్టుకుని ఊపుతూ అంది కిలాడి. హలో బాగున్నారా నన్ను పలకరించాడు పకోడీగారి భర్త. ఆయన కొత్త సూటు బూటుతో చాలా హుషారుగా ఉన్నాడు. హిహిహి పళ్ళికిలించా. పబ్లిక్ రిలేషన్స్లో నేను మాత్రం చాలా పూర్. స్టైల్గా హలో అనక ఆ ఇకిలింపు ఎందుకు? అసలే మన మొహం పనసకాయలా ఉంటుంది, దానికి తోడు ఆ చండాలపు ఇకిలింపు. క్లాసు పీకింది కిలాడి. అయ్యా, పెళ్ళవంగానే ఆడది స్వాతంత్రం కోల్పోతుందన్న వాళ్ళని నిలువునా చీరెయ్యాలి. స్వాతంత్రాన్ని కోల్పోయేది మగవాళ్లే. పెళ్ళైన క్షణం నుంచి ఎట్టా నవ్వాలో, ఎట్టా నడవాలో, ఎట్టా తినాలో, ఎట్లా మాట్లాడాలో, ఆఖరికి ఎట్టా ఏడవాలో కూడా చెప్పేది పెళ్ళాలే కదా. వాళ్ళు టీచర్లు, మనం ఎల్కేజీ గాళ్ళం. వాళ్ళు మనల్ని సరిదిద్దుతూనే ఉంటారు, మనం రుద్దబడుతూనే ఉంటాం. వాళ్ళు బాసులు, మనం మాత్రం కేవలం సేవకులం. మొత్తానికి ఓ మూల జాగా చూసుకుని కూర్చున్నా. కుర్చీలు టేబుళ్లు ఘనంగా వరుసల్లో మెరుస్తున్నాయి. రకరకాల చీరలు, ప్యాంట్లు, జీన్సులు, చుడీదార్లు హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నాయి. ఓ పెద్ద టేబుల్ మీద పెద్ద కేకు, కొయ్యటం కోసం రిబ్బను చుట్టిన ఓ వెండి నైఫ్ కూడా సిద్ధంగా ఉంది. కేకు మీద నాలుగు కొవ్వొత్తులు. నా చిన్నతనంలో నా పుట్టినరోజు వస్తే ఘనంగా మా అమ్మా నాన్న నా కోసం ఆయుష్య హోమం చేయించారు. పేదవాళ్లకి పంచెలు చీరలు పంచారు. మా మాస్టారికి బట్టలు పెట్టి మా బళ్ళో ఉన్న పిల్లలందరికీ లడ్డూలు కారపూస పంచిపెట్టారు. కొంచెం పెద్దయ్యాక మా అమ్మ నాన్న గుడికి తీసుకెళ్లి పూలు పళ్ళు కొబ్బరికాయ పూజారికిచ్చి పూజలు చేయించేవాళ్లు. అంతకుముందు మా వీధిలోని ముత్తైదువులను పిలిచి నా తలకి నూనె పెట్టించి కుంకుడుకాయ రసంతో తలంటి పోసి కొత్త బట్టలు తొడిగించి ఇంట్లో పూజ చేశాక గుడికి తీసుకెళ్లేవారు. ఆ రోజు పాలేళ్లకి భోజనం మా ఇంట్లోనే. రజకుడు క్షురకుడు కూడా సపరివారంగా మా ఇంట్లోనే భోజనం చేసేవారు. అదో పండగలా జరిగేది. అందుకే మరి పుట్టినరోజు పండుగ అనేవాళ్లేమో. పకోడీగారు వాళ్ళ ఆయన ఇద్దరూ బ్యూటీ పార్లర్కి వెళ్ళిచ్చారేమో, దగదగలాడిపోతున్నారు. ఇక చిట్టి చకోడిగాడి వైభవం చెప్పక్కర్లా. వాడికో రాజస్థానీ డ్రెస్ వేశారు. తల మీద రెడీమేడ్ మహారాజా పాగా. టంచనుగా ఏడింటికి ఎవరో సిస్టమ్ ఆన్ చేశారు. ఢమాల్ ఢమాల్ అంటూ భీకర శబ్దాలు గజ స్పీకర్లలోంచి కర్ణకఠోరంగా వినిపించాయి. ఉలిక్కిపడ్డా. కాస్త హార్ట్ వీక్నెస్ వాళ్ళెవరన్నా ఉంటే ఆ శబ్దానికి గుండె ఆగి పుణ్యలోకాలకి తరలిపోయేవాళ్ళు. ఆ జీంబూంబా శబ్దాల హోర్లో అర్థం పర్థం తెలియని ఓ పాట, ఏ భాషో కూడా తెలియలేదు. చీరలు మిడ్డీలు రెపరెపలాడాయి. జీన్సులు చుడీదార్లు నృత్యాలు మొదలెట్టాయి. ఓ స్వాట్లైట్ వెలిగి ఓ మూలని స్వాచ్ చేసింది. హలో అంటూ ఐదంకెల్లో వసూలు చేసే ఓ టీవీ యాంకరు కెవ్వున అరిచింది. ఓ రెండు మూడు కుర్చీలు ఖాళీవే గాలిలోకి ఎగిరి మళ్లీ కింద పడ్డాయని నా అనుమానం. ఎవరో పుణ్యాత్ముడు సిస్టమ్ నోరు నొక్కాడు. హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ మళ్ళీ అరిచింది యాంకర్. ఆవిడ అరుపు కంటే సిస్టమ్ డబడబలే బెటర్ అనిపించాయి. ఆ మాట మా ఆవిడ ఒప్పుకోదని నాకు తెలుసు. ఇవాళ మన బుచ్చి బుచ్చి బుల్లి బుల్లి సుభాష్ బాబు ఒత్తు మింగేసిందండోయ్. పుట్టినరోజు. పుట్టుకతోటే ఒత్తుల్ని మింగడం అలవాటు అనుకుంటా. Let's celebrate అని అరిచేసరికి రెండు మూడు బల్బులు పటాలను పేలిపోయాయి. ఎనర్జీ ఆఫ్ సౌండ్ అంటే ఏమిటో నాకు తెలిసొచ్చింది. చూపుతో చంపటమే కాదు, వెరైటీగా కేకతోటి చంపొచ్చని అర్థమైంది. It's time now అంటూ యాంకర్ మళ్ళీ చాలా గట్టిగా అరిచింది. జనాలు కేకు ఉన్న టేబుల్ చుట్టూ చేరారు. పకోడీ గారు, పకోడీ గారి భర్త చిరునవ్వులు చిందిస్తూ ఆ నాలుగు కొవ్వొత్తులు వెలిగించారు. చుట్టూతో ఉన్నవాళ్లు కరతాళ ధ్వనులు చేశారు. బట్ why this అని కొనుక్కున్నా. ఏ టెన్సింగో ఎవరెస్ట్ ఎక్కినందుకు చప్పట్లు చరచొచ్చు, ఏ మిల్కాసింగో వేగంగా పరిగెత్తినందుకు చప్పట్లు చరవచ్చు, కేవలం కొవ్వొత్తులు వెలిగించినందుకు చప్పట్లా? ఈ మాటే మా ఆవిడతో అంటే you belong to B C అని ఇంగ్లీష్లో ఈసడించింది. ఊదమ్మా ముద్దుగా పకోడీ చకోడీని బతిమలాడింది. వాడో పది నిమిషాలు మారాం చేసి తల్లిదండ్రులతో గారాం చేయించుకుని నోటి నిండా గాలి పీల్చి ఒక్క ఊదు ఊదాడు. నాలుగు ఠక్కున ఆరిపోయాయి. అయితే అవి గాలి కారేయ్యా లేక వాడి నోట్లో వర్షంలా కురిసిన జల్లు కారేయ్యా దేవుడికి కొవ్వొత్తులకే తెలియాలి. అసలు దీపాలు వెలిగించడం ఎందుకు, ఆర్పడం ఎందుకు? పుట్టినరోజున దీపాలు వెలిగిస్తాం గాని ఆర్పకూడదు కదా. లేక ఒరే బాబూ, నీ ఇంటి దీపాన్ని వెలిగించాలంటే వందిళ్ల దీపాల్ని ఆర్పినా పర్లేదు అని ఇండైరెక్ట్గా చెప్పడమా? ఆ తరువాత వాడికి వీడు, వీడికి వాళ్ళు, ఒకళ్ళకొకళ్ళు ఆ ఎంగిలి కేకులు ఆనందంగా ఆరగించడం చూసి నా ఒళ్ళు గగ్గురు పొడిచింది. అన్నట్టు ఆ మధ్యలో కేక్ కోసినప్పుడు రకరకాల అపశృతులతో హ్యాపీ బర్త్డే టు ఏ అని పాట పాడారు. ఆ పాట రాసింది ఎవరో తెలియదు గాని మహా తెలివైనవాడు. ఒక్క పేరు మారిస్తే ఎలక్కి పిల్లికి కూడా ఆ గీతం వర్తిస్తుంది. పిల్ల, జల్ల, పెద్ద, చిన్న, కుక్క, కోడి అన్నింటికీ వర్తించేలా రాయడం అంటే మాటలా? ఆ తర్వాత గిఫ్ట్ కార్యక్రమం మొదలైంది. నా ముక్కు మీద గుద్ది మరీ మా ఆవిడ వెయ్యి పిచ్చి రూపాయలు చకోడీ గారి పుట్టినరోజుకని లాక్కుంది. ఏం కొన్నదో కూడా సరస్వతి సాక్షిగా నాకు మాత్రం తెలియదు. కానీ చదివించాం సంయుక్తంగా. ఆ అక్షతలుంటాయేమో ఆశీర్వాదం ఇద్దాం అని చూశాగాని అవేమీ కనపడలా. మధ్యలో యాంకరి అరుపులు హడావిడి. చుట్టూ చూస్తే పకోడీ గారి అత్తగారు, మామగారు, నేను ముగ్గురం శుద్ధ బుద్ధావతారాల్లా బిక్కుబిక్కుమంటూ నిలుచునున్నాం. ఆ తర్వాత డిన్నరు. ఒక్క తెలుగు వంటకం లేదు. అన్నీ చైనీసువి, పంజాబీవి, మలయాళంవి, మాయాబజారువి.
ఆహూతులందరూ లొట్టలేసుకుని ఆరగిస్తే మేం ముగ్గురం కర్డ్ రైస్ అనబడే పెరుగన్నంతా సరిపెట్టుకున్నాం. ఓ గండం గడిచింది. ఫంక్షన్ అవగానే వాళ్ళు మాకు ఒక సంచి బహుమతిగా ఇచ్చారు. దాంట్లో యాభై గ్రాముల మిక్సర్ ప్యాకెట్టు, ఓ బెంగాలీ స్వీటు, పచ్చిగా ఉన్న బత్తాయికాయి ఉన్నాయి. కనీసం తాంబూలమన్నా ఇవ్వరుటే? ఇంటికొచ్చాక అన్నా. తాంబూలం ఎందుకు, పాన్బేడా ఇచ్చారుగా అంది. సాయంకాలం మర్చిపోవద్దు, నా ప్రాణ స్నేహితుడు ఎస్ఎంఎస్ పంపాడు. పెళ్లి రేపుగా అయోమయంగా అన్నాను మా ఆవిడతో. ఏమో వెళ్ళొస్తే పోలా అంది ఆవిడ. ఇవాళ రిసెప్షన్ అని అంది. ఈసారి మాత్రం ట్యాక్సీ కోసం ఆవిడ పట్టుబట్టలేదు. గిఫ్ట్ నేనే కొంటానని నేనన్నా. మీ సెలక్షన్ ఏడిచినట్టే ఉంటుంది అని ఆవిడే కొని చక్కగా ప్యాక్ చేయించి తెచ్చింది. ఏం కొన్నావే అని అడిగినా ఏమీ మాట్లాడలా. నేను రెట్టిస్తే వెయ్యి రూపాయలు విలువైంది అంది. అంతే. ఆటోకి అరవై చదివించుకుని మఫత్లాల్ సన్స్, పొపట్లాల్ సన్స్, ఇందూలాల్ చికోడియా కళ్యాణ మండపం ముందర దిగాం. వందల కొద్దీ కార్లు. డెకరేషన్కే మూడున్నర లక్షలయిందిట. ప్రాణ స్నేహితుడు ప్రస్తుతం మల్టీప్లెక్స్ ఓనర్ అండ్ ఎమ్మెల్యే. హంగు ఆర్భాటం విచ్చలవిడిగా ఉన్నాయి. ఓ పక్క స్పీకర్ల జోరు, మరో పక్క ముగ్గురు టీవీ యాంకర్ల జోరు. ఒక్కరి అరుపులు విన్యాసాలు భరించడమే కష్టం. ముగ్గురైతే ఆల్రెడీ మేము లేటు అని లోపలికి వెళ్ళగానే తెలిసింది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చిలక గోరింకల్లా నిలబడి సరసాలు ఆడుకుంటున్నారు. రిసెప్షన్కి వచ్చిన వాళ్ళు క్యూలో నిలబడి తమ వంతు రాగానే గిఫ్ట్ ఇచ్చేసి వాళ్ల పక్కన నిలబడి ఓ ఫోటో తీయించుకుని వీడియోలో చిత్రింపబడి కిందకి దిగుతున్నారు. ఆ తర్వాత వాళ్లే భోజనశాలకు వెళ్లి అంతో ఇంతో తినేసి మెల్లగా జారుకుంటున్నారు. మధ్యలో మినిస్టర్లు మిగతా ఎమ్మెల్యేలు వస్తే క్యూ బంద్. వాళ్ళ విఐపి ప్రత్యేక స్పెషల్ బ్రేక్ దర్శనాలు అయ్యాక, సారీ ఫోటోలు వీడియోలు అయ్యేదాకా జనరల్ క్యూలో ఉన్నవాళ్లు నిరీక్షించాల్సిందే. దూరం నుంచి నా ప్రాణ స్నేహితుడు నన్ను గుర్తించి చెయ్యి ఆడించాడే గాని స్టేజీ దిగే ప్రయత్నం చెయ్యలా. మేము గిఫ్ట్ ఇచ్చి దిగబోతూ ఉంటే రేపు పెళ్లికి రావాలోయ్ మరిచిపోకు ఆ అని మాత్రం అన్నాడు. ఇహ పెళ్లికెందుకు, చక్కగా వధూవరుల్లా ఉండాల్సిన వాళ్లేమో యూరోపియన్ సూటు గుజరాతీ చీరకట్టుతో ఉన్నారు. రేపు జరగబోయే పెళ్లిలో ఏముంటుంది? తెర తీసేదాకా నేను మా ఆవిడ మొహం ఎరగను. వీళ్ళేమో ఇప్పుడే సరసాలాడుతున్నారు. అప్పుడేమో ఆకాశమంత పందిరి, భూదేవంత పీటా వేసి గాడిపొయ్యిలో కమ్మని తెలుగు వంటలు చేయించి, బాజా భజంత్రీలు పురోహితులు వేదమంత్రాలతో పెళ్లి చేయించి పెద్దవాళ్లకి మొక్కించి అక్షతలు వేయిస్తే ఇప్పుడు క్యాటరింగ్ ఫుడ్డు యాంకర్ మంత్రాలతో పెళ్లి కానిస్తున్నారు.
పెళ్ళిళ్ళన్నీ కూడా మండపాల్లోనే జరిగేవి. పదహారు రోజుల పండగ అయ్యేదాకా పందిరి విప్పేవారు కాదు. ఇప్పుడేమో షామియానాలు, పేపర్ ప్లేట్లు, ప్లాస్టిక్ గ్లాసులు. ఇంకేముంది చూడ్డానికి? గజ్జెల పట్టీలు, పసుపు పారాణీలు మోటు, మెహందీలు, మేకప్ నిగనిగలు నీటు, లంగా ఓణీలు, కన్నెల వాలుచూపులు మోటు, చుడీదార్లు, గాగుల్సు, సెల్ ఫోన్లు నీటు. ఇహ వంటల సంగతి వద్దే వద్దు మహాప్రభో, అన్నీ ఒకటే రంగు, రుచి, వాసన. మరో వెయ్యి వదిలించి రెండో గండం గడిచింది. మూడోది గండం అని చెప్పకూడదు గాని గండం అమ్మా బాబాయ్ కూర్చుంది. శ్రద్ధగా పెట్టేది శ్రాద్ధం. పద్ధతిగా పెట్టేవాళ్ళు పెట్టించేవాళ్ళు కూడా కరువైపోయారు. అప్పుడైతే అంటే ఓ పదిహేనేళ్ల క్రితం భోక్తలు ఒకరోజు ముందరే వచ్చేవారు. ఆ రాత్రి వారు పలహారంతో సరిపెట్టుకోవాలి. తెల్లవారుజామున మా అమ్మ మడికట్టుకుని వంటలన్నీ చేస్తూ ఉంటే నేను పురోహితుడి సూచనలతో సర్వం సిద్ధం చేసేవాణ్ణి. పై పనులకు మా ఆవిడ ఉండేది. ఇప్పుడు పురోహితుల వారు ఓ టైం చెప్తారు. భోక్తలు వంట ఆవిడ కూడా ఆయన సూచించిన వాళ్లే అయ్యి ఉండాలి. లేకపోతే ఆయన చిటపటలు భరించలేము. భోక్తలు రాగానే కాఫీలు. వాళ్ళు పొద్దున్నే టిఫిన్ తినేసి వచ్చారని తెలిసినా మనం నోరెత్తకూడదు. మూడు గంటలు పట్టే కార్యక్రమం మా పురోహితుల వారు కేవలం అరగంటలో ముగించి మరో కార్యక్రమానికి వెళ్ళిపోతారు. సరే, ఆ రోజు రానే వచ్చింది. పన్నెండైనా బ్రాహ్మడు భోక్తలు అంతులేరు. వంట ఆవిడొచ్చి కాఫీ తాగి కూర్చుంది. కానీ కూరగాయల వైపు ఒక్క చూపు కూడా చూడలేదు. కూరలు తరగాలి కదమ్మా, వీలున్నంత నెమ్మదిగా అణకువగా అడిగింది మా మంగతాయారు. అది మీరే తరగాలి మేడం, నేను కేవలం వండి వారుస్తా. కూరలు కూడా తరగాలంటే ఇంకో ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా అవుతుంది, చాలా ప్రొఫెషనల్గా చెప్పింది ఆవిడ. నేనే తరుగుతానులేండి. అప్పటికే మడికట్టుకున్న మా ఆవిడ రంగంలోకి దిగింది. బాత్రూమ్ చూపించండి, స్నానం చేస్తా అన్నట్టు కొత్త సబ్బు కావాలి. వంట ఆవిడ ఉవాచ. తప్పుతుందా? భోక్తలు వచ్చారు. రాగానే మా ఆవిడ కాఫీ కలిపి ఇచ్చింది. మరో పావుగంటకి అటు బండి మీద నుంచి పురోహితుల వారు దిగితే ఇటు బాత్రూంలోంచి గోచిపోసి కట్టుకుని చీరలో వంట ఆవిడ దిగింది. ఏమండి బావున్నారా? వంటలు అదిరిపోవాలి, వీరు మాకు బాగా కావలసిన వారు. ఓ స్మైల్ అటు ఓ చూపు ఇటు విసిరి అన్నారు పురోహితుల వారు. వయసులో కాస్త కుర్రవాడు. అలా అంటారు గాని ఈ మధ్య నా మీద సీతకన్నేశారు. ఎన్నాళ్ళయింది నన్ను పనికి పిలిచి, గారంగా అంది వంటావిడ. ఇందాకటి టోన్కి ఇప్పటి ముద్దు మాటకి అసలు సాపత్యమే లేదు. ఇప్పుడు పిలిచాగా అలకెందుకు? మరో బ్రాడ్ స్మైల్ ఇచ్చి అన్నీ రెడీయా అని నన్ను అడిగారు పురోహిత్. సిద్ధమేనండి తలాడించా. కార్యక్రమం మొదలైంది.
మధ్య మధ్య సెల్ ఫోన్లతో మంత్రాలు ఆగుతున్నాయి. భోక్తలు, పురోహితుడు, పురోహితుడు వంటావిడ, వంటావిడ భోక్తలు విడివిడిగా మూకుమ్మడిగా దూకుడు, బిజినెస్ మ్యాన్, కొలవరి మొదలైన ముఖ్య విషయాలు మాట్లాడుకుంటూ అతి పవిత్రమైన పిండాలు పెట్టించారు. ఆ తర్వాత వాయస పిండం. చెట్లుంటేగా కాకులు వాలడానికి రావడానికి. కా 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 అంటూ నేను మా ఆవిడ గొంతు ఎండిపోయేటట్టు అరిచినా కాకి జాడ మాత్రం లేదు. మరో పావుగంట అరిచాక పాపం ఓ ముసలికాకి వాయసపిండం వాసన చూడడం, మేము మైలు పొడుగును నిట్టూర్చడం జరిగింది. అయ్యా చూశారు, మనం శ్రాద్ధం పెట్టించడము కాకి రాకపోవడమునా? ఆ సుబ్బయ్య శాస్త్రం మిగతా వాళ్లే పెడితే వస్తాయా? పురోహితుడన్నాక హృదయశుద్ధి వాక్శుద్ధి ఉండాలండి, గర్వంగా వంటావిని చూస్తూ నాతో అన్నారు పురోహితుల వారు. అవునవును, మీకున్న శ్రద్ధ వాక్శుద్ధి ఆ సుబ్బయ్యకి మిగతా వాళ్ళకి ఎలా వస్తాయి? మెప్పుదలగా పురోహితుల వారికి లుక్ ఇచ్చింది వంటావిడ. సంభావనలు ఇచ్చి పంపించా. మనసంతా డొల్లపోయింది. ఎందుకు ఏడుపు మొహం పెట్టావు? చిన్నగా నవ్వింది మా ఆవిడ. ఇవాళ మన ఇంట్లో జరిగింది శ్రాద్ధమా సినిమా రివ్యూనా? దీనంగా అడిగా. కొంచెం శ్రాద్ధం, ఎక్కువ సినిమా రివ్యూ, మరింతగా వంపు సొంపుల ప్రదర్శన, అంటే కేక్ వాక్ అన్నమాట చిద్విలాసంగా అంది మంగతాయారు. పోన్లే కాకెన్నా వచ్చింది, నన్ను నేను ఓదార్చుకున్నాను. ఓరిని ఆనందం పాడుగాను, ఆ వచ్చిన కాకి వాసన మాత్రమే చూసి ఎగిరిపోయింది. ఏడుస్తావని నేనే ఆ పిండాన్ని మాయం చేసి నూతిలో పడేశా. ఆ ఆశ్చర్యంగా అన్నా. ఆశ్చర్యంగా ఎందుకు? ఆ మాధురీ దీక్షిత్ వంటని కాకి కాదు కదా చీమలు కూడా ముట్టవు. చక్కగా కళ్ళు మూసుకుని మామగారిని తలుచుకుని ఓ దండం పెట్టుకో, ఆ జాలు. ఎందుకీ శ్రద్ధలేని శ్రాద్ధాలు? తేల్చేసింది శ్రీమతి మంగతాయారు గారు. వచ్చే నెలలో మా అమ్మగారి తద్దినం ఉంది, ఏం చెయ్యాలి? మీరైనా చెబుతారా? ఇది ఎవర్ని బాధ పెట్టాలని రాసింది కాదు, బాధపడుతూ రాసింది. బైఛాన్స్ ఎవరికైనా బాధ కలిగితే మాత్రం క్షంతవ్యుణ్ణి. భువనచంద్ర. మీరింతవరకు మీరైనా చెబుతారా కథ విన్నారు. రచన శ్రీ భువనచంద్ర, వినిపించిన వారు పప్పు భోగారావు. ఈ కథ రెండు వేల పదిహేనవ సంవత్సరం నవంబర్ ఇరవై మూడవ తేదీ స్వాతిలో ప్రచురించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు.
సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.